హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు కార్తీక మాసం వనభోజనాలకు వచ్చామండి. మహానుభావుడు శివప్రసాద్ గారు స్థాపించిందండి ఈ వనభోజనాలు. ఈరోజు వారి అబ్బాయి వచ్చి వడ్డిస్తున్నారండి, భోజనాలు వడ్డిస్తున్నారు. అదిగో వారి అబ్బాయిని చూసేయండి. ఐటమ్స్ ఏమేమి పెట్టారో చూసేద్దామండి వనభోజనాల్లో. రవ్వ కేసరండి, వావ్, బెల్లం జిలేబీ సూపర్గా ఉందండి, నోరు ఊరుతుంది. మిర్చి బజ్జీ ఈ కార్తీక మాసంలో కంపల్సరిగా పెట్టే పులిహార, చింతపండు పులిహార. ఐటమ్స్ చూడండి, చాలా చాలా చూస్తుంటే నోరు ఊరుతుంది. చింతకాయ పచ్చడి కార్తీక మాసంలో కంపల్సరిగా పెడతారు చింతకాయ పచ్చడి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతకాయ పచ్చడి, పల్లి టమాటా చట్నీ, పప్పు టమాటా, వంకాయ కర్రీ, కాకరకాయ కాజు, ఊరమిరపకాయలు, వడియాలు. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. రైస్ అండి, ఇక పెరుగు సాంబారు ఒకటి ఉండయ్యండి. ఇంకా ఒకడికి వెళ్ళాలంటే వీళ్ళందరినీ తట్టుకొని వెళ్ళాలి. ఇక ఫోన్ ఊగుతుంది, చేతిలో ఇస్తరాకు ఊగుతుంది, ఒకళ్ళనొకళ్ళు అట్ట నెట్టుకుంటున్నాము. ఐటమ్స్ అయితే చాలా బాగుండయ్యండి. బాయ్ అండి.